నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, దేశంలో ఇప్పుడు యాత్రల సీజన్ నడుస్తుంది. ఇప్పటికే Congress అగ్రనేత రాహుల్ గాంధీ న్యాయయాత్ర చేస్తుండగా అటు బీజేపీ రథయాత్ర చేపట్టేందుకు సిద్ధమవుతుంది. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా రాహుల్ గాంధీ న్యాయయాత్ర చేస్తున్నారు. జనవరి 14న మణిపూర్లో ఆయన యాత్ర మొదలుపెట్టారు. మార్చి 20న ముంబైలో ముగించబోతున్నారు. ఈ క్రమంలోనే హ్యాట్రిక్ విజయం పైన కన్నేసిన కాషాయ పార్టీ మిషన్ 400 లక్ష్యంగా దూసుకెళ్ళిపోతుంది. పార్టీ బలహీనంగా ఉన్న దక్షిణాది రాష్ట్రాలపైన ఫోకస్ పెట్టింది. కర్ణాటకలో మాత్రమే బీజేపీ బలంగా ఉంది. కర్ణాటక తర్వాత సౌత్లో బలంగా ఉన్న తెలంగాణలో ఈసారి ఎక్కువ లోక్సభ సీట్లు గెలుచుకోవాలని భావిస్తుంది. ఈ నేపథ్యంలో ప్రజలకు మరింత దగ్గరయ్యేందుకు రథయాత్రలు చేపట్టబోతుంది. 2019 ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ 4 సీట్లు గెలుచుకుంది. ఈసారి 10 సీట్లు గెలవాలని టార్గెట్ పెట్టుకుంది. ఇప్పటికే 12 జిల్లా అధ్యక్షులను బీజేపీ హైకమాండ్ మార్చింది. 6 మోర్చాలకు అధ్యక్షులు నియమించింది. అదే సమయంలో రాష్ట్రంలోని పార్లమెంట్ నియోజకవర్గాలన్నింటికీ ఇన్ఛార్జీలు కూడా నియమించింది. తెలంగాణ రాష్ట్రంలో పార్టీని మరింత బలోపేతం చేసేందుకు రథయాత్ర దోహదపడుతుందని పార్టీ భావిస్తుంది. వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో ప్రచారాన్ని మోదీ కేరళ నుంచి ప్రారంభిస్తారని తెలుస్తుంది. ఫిబ్రవరి 5 నుంచి 14 వరకు బీజేపీ రథయాత్రలు తెలంగాణ రాష్ట్రంలో కొనసాగనున్నాయి. 17 పార్లమెంట్ నియోజకవర్గాల్ని 5 క్లస్టర్స్గా విభజించిన బీజేపీ రాష్ట్ర నాయకత్వం 5 పార్లమెంట్ క్లస్టర్లో రథయాత్రలు నిర్వహించనుంది. ఒక్కో యాత్రలో 20 నియోజకవర్గాలు చుట్టేలా రూట్ మ్యాప్ సిద్ధం చేశారు. ఒక్కో యాత్ర రోజుకు 2 నియోజకవర్గాలు చుట్టేలా ప్రణాళిక వేశారు. ఆ యాత్రల ద్వారా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు, మోదీ సాహసోపేతమైన నిర్ణయాలు, తెలంగాణ రాష్ట్రానికి కేంద్రం కేటాయించిన నిధులను క్షేత్రస్థాయిలో ప్రజలకు వివరించడంతో సహా ఈ 10 ఏళ్లలో BRS అవినీతి, Congress 6 గ్యారంటీలతో చేసిన మోసాన్ని ఎండగట్టనున్నట్టు బీజేపీ వర్గాలు తెలిపాయి. మొత్తంగా అటు Congress ఇటు బీజేపీ పోటాపోటీ యాత్రలతో దేశ రాజకీయాలు హీటెక్కుతున్నాయి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.